హాయ్ గైస్, ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది కదా, దాన్ని నేను కుక్కర్లో పెట్టి హల్వా చేస్తున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది, అది కూడా ఎంతో రుచికరంగా. మరి ఈ టేస్టీ యమ్మీ అయిన హల్వా ఎలా చేయాలో చూద్దామనుకుంటున్నారా? అయితే నా ఛానల్ అయిన టేస్టీ టిడ్బిట్స్ని కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసేయండి. తర్వాత బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దాంట్లో ఒక్క స్పూన్ అనేది నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పంప్కిన్ సీడ్స్, ఒక స్పూన్ అనేది వాటర్ మెలన్ సీడ్స్ వేసుకోండి. కావాలనుకుంటే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 స్పూన్లు అనేది వాటర్ మెలన్ సీడ్స్ వేసానండి. వీటిని మనం చక్కగా దోరగా వేయించుకోవాలి, మాడకుండా ఉండేటట్టు చూడండి. కొంచెం వేగిన తర్వాత నేను ఒక కప్ అనేది ఎర్ర గోధుమ రవ్వని తీసుకుని వేస్తున్నానండి. ఈ ఎర్ర గోధుమ రవ్వను కూడా కొంచెం ఎర్రగా అయ్యేటట్టు వేయించాలి. మనము దీనిని మాడకుండా ఉండే విధంగా చూసుకోవాలి అంటే గ్యాస్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టడం మర్చిపోకండి. ఇప్పుడు దీనిని మనం చక్కగా దోరగా వేయించుకుందామండి. ఒక స్పూను నెయ్యితోనే మంచిగా రుచికరంగా పొడి పొడిగా ఈ ఎర్ర గోధుమ రవ్వ హల్వా అనేది తయారవుతుంది. చూద్దరు కానీ మీరే వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఈ ఎర్ర గోధుమ రవ్వ అనేది చక్కగా వేగిపోయిందండి. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే వాటర్ అనేది పోసుకోవాలి. ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నాం కనుక 2 కప్స్ అనేది మనం వాటరు యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ అయితే సరిపోతుందండి. ఒకవేళ మీకు ముద్దగా కావాలనుకుంటే కొంచెం వాటర్ని పెంచండి. 2 కప్పులు వేసుకుంటే మాత్రం పొడి పొడిగా వస్తుంది. తర్వాత హాఫ్ కప్ అనేది షుగర్ వేసానండి, పంచదార. ఒకవేళ పంచదార వద్దు అనుకున్న వాళ్ళు హాఫ్ కప్ బెల్లాన్నన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే యాలకులని ఒక రెండింటిని వేసుకున్నానండి. 2 లేక 3, ఎక్కువ ఫ్లేవర్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక్కసారి దానిని తిప్పండి. తిప్పిన తర్వాత మనం కుక్కర్ మీద లిడ్ పెట్టేయాలి. చూడాలండి, ఎంతో క్విక్గా ఈజీగా తయారైపోతుంది కదా. ఒక 2 విజిల్స్ వస్తాయి. స్టవ్ని ఆఫ్ చేయండి. కుక్కర్ కొంచెం చల్లారిన తర్వాత కుక్కర్ మీద మూతని తీసేయండి. చూడండి, ఎంతో ఆవిరిలో కూడా ఈ హల్వా అనేది పొడి పొడిగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా ఎర్ర గోధుమ రవ్వతో హల్వా చేసుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. తరువాత వాటర్ మెలన్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్తో ఒక్కసారి పైన గార్నిష్ చేయండి. ఎంతో టేస్టీ యమ్మీ అయిన ఈ ఎర్ర గోధుమ రవ్వ హల్వా అనేది తయారైపోతుంది. మరి నా రెసిపీ నచ్చింది కదా? నచ్చితే మీరేం చేయాలి? నా టేస్టీ టిడ్బిట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please like, share and subscribe to my channel Tasty Tidbits. Don't forget to subscribe my channel. And తర్వాత నేను మరికొత్త రెసిపీతో మళ్ళా మీ ముందుకే వస్తాను. అంతవరకు సెలవు మరి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడము, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.